మాధవ్ నన్ను ఇబ్బంది పెట్టాడని కానీ, మాధవ్ వలన నేను ఇబ్బంది పడ్డానని కానీ ఎవరన్నా మహిళ వచ్చి మీ పార్టీని కలిసిందా? లేకపోతే ఎక్కడన్నా పోలీస్ స్టేషన్కి వెళ్ళిందా? ఎవరన్నా నన్ను మాధవ్ ఇబ్బంది పెట్టాడని ఒక్క మహిళ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిందా? ఈ ఫోర్ ట్వంటీ నా కొడుకులు, ఈ పనికి మాలినటువంటి చంద్రబాబు గారు లాంటి లఫంగి నా కొడుకులు ఏమంటారంటే, అరే మాధవ్ పోరంబోకు నా కొడుకు అంట మాధవ్ ఒక ఎంపీని పట్టుకుని. ఈడెవడండి? చంద్రబాబు గారు ఎవడండి? ఈడు పోరంబాబు నా కొడుకు కదా. మాధవ్ నేను పోరంబాబు నా కొడుకు లేనప్పుడు ఈ నా కొడుకు ఎవడు? ఈడు ఫోర్ ట్వంటీ నా కొడుకు కదా. ఒళ్ళు బలిసి ఒక పార్లమెంటు సభ్యుణ్ణి నీ చెంచాగాళ్ళని వాటు కూడా గెలవనటువంటి ఫోర్ ట్వంటీ గాళ్ళని తిండిపోటు పందిలాంటి పట్టాభి గారితో అరై ఒరై నా కొడక, ఏంట్రా చంద్రబాబు నా కొడక, నువ్వేంట్రా, నీ బతుకేంటి, మేము మాట్లాడలేమా? ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని బతికేటువంటి నీలాంటి లఫంగి నా కొడుకులు చంద్రబాబు గారు లాంటి లుచ్చేగాళ్ళు ఆ పార్టీ అధ్యక్షుడిగా ఉంటే ఈ రకంగానే ఉంటుంది రాజకీయం.